Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు నేను మా ఇంట్లోకి గ్రీన్ చికెన్ చేశాను. అది ఎలా చేశాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. చికెన్ అయితే తెచ్చాము, దీన్ని నీట్గా క్లీన్ చేసుకుంటాం.
ఎవడా?
పసుపు కొద్దిగా, చికెన్ అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నాను, కొంచెం పసుపు వేస్తున్నా. ఉప్పు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ సగం, పెరుగు ఒక కప్పు. మొత్తం కలిసేలాగా కలిపి పక్కన పెట్టేసుకుంటా. ఎట్లా వస్తుందో ఫస్ట్ టైం చేస్తున్నా. మా ఆయన గ్రీన్ చికెన్ గ్రీన్ చికెన్ అంటే నాకు ఇంట్లో ఉన్న వస్తువులతో మాత్రమే చేస్తున్నా.
ఎలిగిలేవా గ్యాస్ ఎలిగి నువ్వు రాదు నీకు.
నేను ఇక్కడ తిప్పుతాను, నువ్వు ఎలిగిచ్చా?
ఎలిగిలే ఒక చేత.
అది ఎట్టో
కానీ ఏందబ్బా ఇదో పొయ్యమంటే ఇదో పోయే ఇది గ్యాస్ వెలిగిమన్నా కూడా వెలిగిట్లే చూడండి.
భయం
కథ.
వెలిగిచ్చేసా, భయం పోయింది, భయం పోయింది. పొయ్యి వెలిగించేసాను కష్టపడి. ఇప్పుడు బాండి పెడుతున్నా పొయ్యి మీద. ధనియాలు, మిరియాలు, జీలకర్ర దోరగా వేయించుతున్నా. దోరగా వేగిపోయినాయి తీసి పెట్టేసుకుంటున్నా. నూనె పోస్తున్నా.
మర్చిపోయాను ఇందాక నిమ్మకాయ పిండాల్సిందే. ఒక దెబ్బ నిమ్మ దెబ్బ ఒకటి పిండుతున్నా సగం.
గ్రీన్ చికెన్ అన్నావు, ఆడ చూస్తే ఎల్లో కలర్లో ఉంది.
నిమ్మకాయ కూడా గ్రీన్గా ఉంది చూడు.
ఎల్లో ఉంది చూడు.
అది పసుపేసల్లా అందుకని, అదే పసుపేసల్లా అందుకని అట్టుంది. నూనె కాగింది. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా, సన్నగా తరిగి పెట్టుకున్నా. ఎర్రగడ్డలు దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేస్తున్నా. నూనెలో కలిసేదాకా కలిపేస్తున్నా.
తగ్గించు మంట.
సన్న మంట మీద ఇలా ఉడకబెడుతున్నాను చికెను. మూతైతే పెట్టేస్తున్నా. నీళ్ళు
ఇప్పుడు అవి ఇంకిపోవాలా పారబోసేయాలా?
ఇంకిపోవాలియా, అయ్యే కూరలోకి టేస్ట్.
కేజీ చికెన్ చూడు ఎంత అయింది. నిన్న రోడ్డు మీద మనకు పడిన గెండి చేపని కేజీ 150 రూపాయలు అంటే ఆలోచించారు. కేజీ 210 రూపాయలు ఇది.
చికెను. కానీ చేప తింటే ఎంత మంచిది ఆరోగ్యానికి.
పైగా చేప పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చికెన్ అయినా ఒక్క 2 సార్లు తిన్నామంటే ఇంక తినలేం. చేపల కూర తినొచ్చు, 3 పూట్లైనా తినొచ్చు.
రోజే తినొచ్చు. అందులో మన చెరువులోటి రిజర్వర్లో చేపలు ఎంత ఫ్రెష్గా ఉంటాయి. 150 రూపాయలకు ఆలోచించారు.
అంటే చేపలు ఇప్పుడు నీకు ఒకటి తెలుసా, చేపల రేటు ఎట్టో అట్టే సగాటి సగం కూరగాయల రేట్లు అట్టే పెరిగిపోయి ఉన్నాయి. కూరగాయలు కొన్నా ఒకటే, చేపలు కొన్నా ఒకటే అట్టున్నాయి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, మిరియాలని మిక్సీ పట్టేసుకున్నాను, మెత్తగా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని చికెన్లో వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేస్తున్నా. మొత్తం కలిసేలాగా కలిపేస్తున్నా, చికెన్కి మసాలా పట్టేలాగా. నువ్వంటూ కదయా ఇప్పుడు వచ్చేసింది గ్రీన్గా, అవును కదా.
గ్రీన్ చికెన్ అంటే ఇంతేనా? ఇంతేనా?
అంతే కదా. అయితే ఏమో నాకు ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేస్తున్నా. ఇంకా చాలా చాలా వేసుకుంటారు, ఎవరెవరు స్టైల్లో అలా చేస్తారు. ఇది నేను నాకు ఇంట్లోకి నాకు ఎలా నచ్చిందో అలా చేస్తున్నా. ఇలాగే చిన్న మంట మీద ఒక 2 నిమిషాలు ఉడకనిస్తా. మూత పెట్టేస్తున్నా. ముందుగా వేయించి పెట్టిన ధనియాలు, మిరియాలు, జీలకర్రని రోట్లో పోసేస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. ఇందాక కొంచెం వేసాను, దాన్ని చూసుకొని మళ్ళీ కొంచెం వేస్తున్నా. అబ్బబ్బా ఏం వాసన మర్చిపోయానండి దీంట్లో. నేను చెప్పాలనుకున్నా మర్చిపోయాను, తర్వాత గుర్తొచ్చింది. జీడిపప్పు కానీ వేస్తున్నా, ఇందాక పచ్చగా వేస్తున్నా పేస్ట్, ఆ పేస్ట్లో జీడిపప్పు కానీ వేస్తున్నా. ఆ తర్వాత గుర్తొచ్చింది, మర్చిపోయాను రా మళ్ళీ చెప్దామనుకున్నా.
తప్పు లేదులే కృప, ఫస్ట్ టైం చేస్తున్నావు కదా.
అందుకే మర్చిపోతున్నా. అందుకని ఇప్పుడు చూడు కొత్తిమీర పుదీనా వాసన స్మెల్ వస్తుంది. ఈ వాసన పోయేంత వరకు ఇలాగే చిన్న మంట మీద ఉడికిస్తాను నూనెలోనే.
నేను మా ఇంట్లో ఈ గ్రీన్ చికెన్ అనేది ఇంకా సొంత ఉండదు.
ఎప్పుడు ఆ మాట ఎప్పుడు అన్నావు తెలుసా? చికెన్ చుక్కా చేసినప్పుడు. అంతే, ఇంకా అక్కడి నుంచి చికెన్ లేదు ఏమీ లేదు ఇంట్లో. ఇది ఇప్పుడు గ్రీన్ చికెన్ వచ్చింది.
చికెన్ చుక్క తర్వాత గ్రీన్ చికెన్ వచ్చింది.
గ్రీన్ చికెన్ అంటే చేపల కూర రోజు తింటాం.
చేపల కూరలా రోజు పండగ.
ఉడికిపోతుంది, దంచుతా అయిపోవచ్చింది. ఇది కూడా చికెన్ ఎక్కువగా తినము, ఎప్పుడన్నా తెచ్చుకున్నామంటే ఆ రోజు వీడియో చేస్తుంటాం చికెన్ని, అంతే. అప్పుడు అన్నాడు మా ఆయన, వారం వారం తెస్తాను నాకు చికెన్ సుక్కా చేసి పెట్టు అని. అంతే, అప్పుడు తేవటమేనా, ఇంకా తేలేదు. ఇప్పుడే గ్రీన్ చికెన్ కోసం తేవటం.
బాబోయ్ ఉడికిపోంటది కృప,
ఉడుకుతుంది, ఉడుకుతుంది. మసాలాకి ఈ ముక్కలన్నీ మసాలా పడితే ఉండు ఉడకనియా.
ఉడికిపోంట ఒక ముక్కది
సరే చూడు, గ్రీన్ మసాలా అయితే బాగా ముక్కలకు పట్టించేసాను.
స్మెల్
ఇప్పుడు గరం మసాలా చికెన్ మసాలా వేస్తున్నా. ఉప్పు సరిపోయిందియా? చూస్తువే టేస్ట్
కపెక్కనుంది,
కతక్కునుందంట.
సరిగ్గా ఉంది.
ఎట్టుందో నేను తిని చూడాలి ఇంకా ఎలాగుందో.
ఇప్పటికే ఒక 2 ముక్కలు తినేసాం.
ఇప్పుడు లాస్ట్కి ఇప్పుడు దంచి పెట్టుకున్న ఈ పొడిని వేస్తున్నా.
ఇదేం పొడి అదే
ఇది మన దగ్గర ధనియాలు మిరియాలు జీలకర్ర ఈ పొడి వేస్తున్నా. బా ఇప్పుడు వస్తుంది వాసన నిజంగా. నాకు గాలి అటు కదా పతా అంటే అందువల్ల నాకు రావట్లా. గాలికి అదాల గుచ్చి ఉంటువా అందుకని. ఈ ముక్కలకి ఇప్పుడు వేసిన మసాలాలన్నీ పట్టాలని ఒక నిమిషం మూత పెట్టి చిన్న మంట మీద ఉడికిస్తున్నా. గ్రీన్ చికెన్ రెడీ అయిపోయింది.
అంతే.
అంతే.
నువ్వేం చెప్పావో అది పెద్ద ప్రాసెస్, అసలు దాన్ని చేయలేము అని చెప్పింది.
ఏం చెప్పానా, నేను ఎప్పుడు చేయలేదు కదా అందుకని అంత ఆలోచిస్తా.
ఇంత త్వరగా చికెన్ చుక్క కంటే ఇది ఈజీగా అయిపోయింది.
అంటే ఎట్టే ఏది ముందు వేయాలి ఏది అట్లా ఆ కన్ఫ్యూజ్లో ఉంటాను అనమాట. అందుకని నాకు పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది.
కానీ అనుకోవచ్చు కానీ చికెన్ చుక్క వేరే లెవెల్ కృప.
చికెన్ చుక్క కదంట, సుక్క, చికెన్ సుక్క
చుక్క ఏదోలే, అది మాత్రం సూపర్.
బాగుంది, చూడాలి, ట్రై చేయాలి.
ఇది ఎట్లా ఉంటుందో మరి చూడాలి. దీన్ని చపాతీలు అయితే బాగుంటుందంట, చపాతీలకి.
పిల్లలు స్నానాలు చేసి రెడీ అయిన దాకైతే చపాతీలు అయితే కాలవలేదండి. ఇప్పుడు పిల్లలు అయితే బాగా రెడీ అయిపోయారు. చపాతీలు కాల్చేసి వేడి వేడిగా గ్రీన్ చికెన్ వేసుకొని చపాతీలు తింటే ఉంటుంది.
వేడి వేడి చపాతీలు. అబ్బబ్బా,
అబ్బాబ్బా అనేస్తుంది. నెయ్యి వేస్తున్నావా
నెయ్యి లైట్గా వేస్తున్నా చపాతీలో.
చపాతీలు? రెడీ అయిపోయారా?
నాన్న, అప్పుడు అన్నకి ఏడేస్తా చూడు, అల్ల దానికి 7 నెంబర్ దాకా వస్తే అల్ల టూదేది. నాకు 18 వచ్చింది. అన్నకన్నా ఎక్కువ నాది. కొంచెం
మీకే
మీకోసమేరా. చాలా
సరిపోతాయా?
సరే,
సరిపోవా? చాలా ఒకటి తినే వాళ్ళు ఎంతవరకు తింటారు?
నేను తింటా, నేను మొత్తం చేస్తా.
చికెన్లో తిందరు ఉండండి, అట్లా తినకూడదు అట్లనే.
బాగుంటే తెచ్చిలోకి చేస్తా చూడు, మీ పిండు
లే చేది
చేయగలద్దే.
నుంచి.
ఉండండి మా, నాకు చికెన్లో తిందామా?
ఇప్పుడు చికెన్లో పెట్టుకుంది.
టేస్ట్లు అయిపోతున్నాయి, చూసేస్తున్నారు. లేట్లే, ఏది చేసినా మా పిల్లల కోసమే ఇంట్లో చేసేది. అది ఎప్పుడు తినేలాగా కాకుండా కొంచెం వెరైటీగా కొత్త కొత్తగా వాళ్ళు ఎట్లా అంటారు, తింటట్ట బాగుంది.
కూర ఉంది, కూర ఉంది.
అది కూర ముంచుకొచ్చుకున్నాడు, అడుగు తింటా.
ఉండు, ఆనాకు చెప్తా కానీ.
చికెన్ చేస్తుంది తినేదాన్ని.
పొట్టికో పెట్టవా? పొట్టికి అయిపో
అట్ట పొట్టి పెట్టి గుట్టు చపాతి తింది పొట్టి అస్సలు నచ్చదు.
తింటుందిలే. అయిపో, ఇట్టే పట్టుకో, తినేస్తుంది. ఇట్టే పట్టుకో, అది పో. అది కాదు, అబ్బి చేస్తున్నాడులే.
చూడు వాసన చూసి గమ్ముగైతుంది.
అన్నం ఎక్కువ పెట్టు మనం.
పొట్టి వద్దా?
అబ్బా తిన్నాను.
నేను ఇస్తే తీసుకుంటుంది, నేను ఇస్తే ఏదైనా సరే తినేస్తుంది. అది కాయైనా తినేస్తుంది నేను ఇస్తే.
అప్పుడంతా
నమ్మకం అన్నమాట అది, నమ్మకం నమ్మకం అది. నా ఏదైనా నా మంచి కోసమే కదా చేస్తున్నాడు, నా కోసమే కదా అని ఆ నమ్మకం.
నేను పెడితే తినదు.
ఏమో ఈ పిల్లక లేదంటే ఇచ్చేస్తే నాక నేనే కదా మళ్ళీ అనారోగ్యంతో బాధపడతాను.
ఏదంటే తినిందా జనం?
తినేసింది.
మూడు వచ్చి అన్నకి.
మీ ప్రణవ్, నీ చపాతీలు, జాను చపాతీలు, నాన్న చపాతీలు, అందరికీ కలిపి గ్రీన్ చికెను రెడీ అయితే అయిపోయిందండి.
ఒకటి మిగిలింది అమ్మకి.
ఒకటంటే అమ్మకి. చాలు నాకు, ఒకటి చాలు నాకు. మీరు తినండిలే.
నేను కూరలో
తిను తిను.
చాలా క్రేజీగా ఉందండి.
ఇద్దరు పోయింది.
అబ్బో.
అదర్స్ అదర్స్ పానీపూరి.
చాలా బాగుంది.
ఇప్పుడే వస్తుంది ఒక పన్ను, ఒక పన్ను సగం వచ్చింది ఇప్పుడు ఇప్పుడు.
చిన్న పొన్ను వచ్చింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.
అమ్మ తెలియకుండా పెట్టేది గుడ్డుకుంది.
<laughs>